నోటికాడ బుక్క జారిపోయిందని చెప్పి ఎంతో బాధతో ఉన్నటువంటి రైతుల్ని ఓదార్చడానికి మరి జిల్లా కలెక్టర్ గారు, వ్యవసాయ శాఖ అధికారులు అందరం కూడా గ్రామాల్లో పర్యటించి రైతులకు ధైర్యాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వడగళ్ల వాన పడ్డ ప్రాంతాల్లో మొదటి దశలో వారు పర్యటించి దేశంలో ఎక్కడ లేని విధంగా రైతులకు ప్రతి ఎకరానికి పదివేల రూపాయల సహాయం అందిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అసలు భారతదేశంలో ఎక్కడా ఏ రాష్ట్రంలో కూడా మరి రెండు మూడు వేల కంటే ఎక్కువ ఇచ్చే పరిస్థితి లేదు. కానీ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఒక రైతు బిడ్డ కనుక రైతుల్ని కాపాడుకోవాలని చెప్పి, రైతులకు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి వారు ఇప్పటికే ప్రకటించారు. అయితే ఈ గ్రామాల్లో కూడా మరి ఎక్కడ కూడా నష్టపోయిన ఏ ఒక్క రైతు కూడా మిస్ కాకుండా వ్యవసాయ శాఖ, రెవెన్యూ అధికారులు మరి ఫీల్డ్లో పర్యటించి ఆ వివరాలన్నీ కూడా ప్రభుత్వానికి వెంటనే పంపాలని చెప్పి అధికారులకు ఆదేశించడం జరిగింది. ఇవాళ వాస్తవానికి ఈ యాసంగిలో ఎంతో కాస్ట్లీ కరెంటు, రైతులకు మంచి కరెంటు ఇవ్వాలని ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రైవేట్ ఎక్స్చేంజ్లో కూడా కరెంటు కొని రైతులకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేయడం జరిగింది. కానీ దురదృష్టం, రైతు బంధు ఇచ్చుకొని ఇంత కాస్ట్లీ కరెంటు కూడా కొని రైతులకు ఉచితంగా కరెంటు ఇచ్చి నోటికాడికి వచ్చిన బుక్క జారిపోయినట్టు ఈ ప్రకృతి వైపరీత్యంతో, ఈ వడగళ్ళ వానతో మరి రైతులకు చాలా నష్టం జరిగినటువంటి పరిస్థితి. ఒక సిద్దిపేట జిల్లాలోనే ఇప్పటికే ముప్పై ఐదు వేల ఎకరాల్లో పంట నష్టం జరిగినట్టు వివరాలు వచ్చాయి. మళ్ళీ నిన్న రాత్రి దాంతో ఇంకా ఎంత నష్టం జరిగిందనే వివరాలు బహుశా ఇవాళ సాయంత్రం కల్లా వచ్చే అవకాశం ఉంది. సో ఇంత చాలా నష్టం జరుగుతూ ఉంది. ప్రభుత్వం ఎంత సహాయం చేసినా పంట పండినంత అయితే పాపం రైతుకు మనం సహాయం అందించలేము. కానీ ఏది ఏమైనా రైతులు ధైర్యంగా ఉండాలి. ప్రభుత్వం ఇది రైతు ప్రభుత్వం, రైతు నాయకుడు ఉన్నాడు కనుక ఇంకొక ఖర్చు తక్కువ చేసుకొనైనా సరే ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తుంది. రైతుల పక్షపాతిగా ఉన్న నాయకుడే కేసీఆర్ గారు ఉన్నారు కనుక ఎవ్వరు కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దని చెప్పి రైతులందరికీ మేము మనవి చేస్తూ ఉన్నాం. సో అదేవిధంగా ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశాలు ఇచ్చారు. చీఫ్ సెక్రటరీ గారు కలెక్టర్స్ అందరికీ కూడా మరి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆదేశాలు ఇచ్చారు. జిల్లా కలెక్టర్లు, వ్యవసాయ శాఖ అధికారులు, గౌరవ మంత్రులు కూడా ఆయా జిల్లాల్లో అందరూ కూడా పర్యటిస్తూ ఎక్కడికక్కడ మరి ఈ వివరాలన్నీ కూడా సేకరిస్తూ రైతులకు ధైర్యాన్ని కల్పించే ప్రయత్నం ఇవాళ ప్రభుత్వం పక్షాన చేస్తూ ఉన్నాం. రైతులు ఎవరు కూడా అధైర్యపడొద్దని, ప్రభుత్వం మీకు తప్పకుండా అండగా ఉంటుంది, భవిష్యత్తులో కూడా మీకు కాపాడుకుంటుంది. అయితే ఈ ఒక విషయాన్ని రైతులందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రంలోనే కోదాడ, సూర్యాపేట, బాన్సువాడ, హుస్నాబాదు కొన్ని కొన్ని ప్రాంతాల్లో రైతులు మరి డిసెంబర్ నెలలోనే వరి నాట్లు వేసుకునే వరకు వల్ల మరి శ్రీరామనవమి పండగలోపే చాలా చోట్ల కూడా కోతలు అయిపోయినాయి. మనం కూడా భవిష్యత్తులో కూడా ఒక నెల వరి పంటను ముందుకు తెచ్చుకోగలిగితే ఈ ప్రకృతి వైపరీత్యం నుంచి మనం తప్పించుకునే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం చేయగలిగిందంతా చేసింది. సకాలంలో ఎరువులు ఇచ్చింది, మంచి విత్తనాలు ఇచ్చింది, నాణ్యమైన కరెంట్ ఇచ్చింది, కావలసినన్ని నీళ్లు ప్రాజెక్టుల ద్వారా నీళ్లు కూడా అందించింది. అయితే ప్రభుత్వం చేతిలో ఉన్నదంతా కూడా ప్రభుత్వం చేస్తూ వస్తుంది. దురదృష్టం ఏంటంటే ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల ఇబ్బంది జరుగుతూ ఉంది. సో దీని నుంచి తప్పుకోవాలంటే మనం వానాకాలం పంట ఒక నెల ముందుకు జరుపుకొని యాసంగిని కూడా ఒక నెల ముందుకు తెచ్చుకుంటే ఏమైందంటే చాలా వరకు ఈ వడగళ్ల వాన నుంచి రైతులు తప్పుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ బాధలు మనకు తప్పుతాయి. అందుకే భవిష్యత్తులో తప్పకుండా దీని ఒక గుణపాఠంగా తీసుకుంటాం. డెఫినెట్గా మేము రైతులకు కానీ వ్యవసాయ శాఖ అధికారులను కూడా మోటివేట్ చేసి భవిష్యత్తులో ఒక నెల ముందుకు తెచ్చి ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల నుంచి కూడా రైతుల్ని కాపాడడానికి ఒక కార్యాచరణ కూడా రూపొందిస్తాం.